సార్ సభ్యులు లేరు, వైసీపీ నాయక్ ఎమ్మెల్యేస్.
ఓకే ఓకే
నా నా దీని మీద చిన్న వివరణ ఇవ్వాలనుకుంటున్నాను నేనండి.
ఓకే.
దయచేసి కూర్చోండి ప్లీజ్. ఇక్కడ సభలో ప్లీజ్ ఏమండి, సభలో చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు. ఇక్కడ మంత్రులు చేసినటువంటి పెద్దలు కూడా ఉన్నారు. మీ దృష్టికి ఒక విషయం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ సమావేశాలలో దురదృష్టవశాత్తు దాదాపు ఇరవై ఐదు ప్రశ్నలకు సభలో సమాధానం లభించలేదు. ప్రతిపక్షానికి చెందిన గౌరవ సభ్యులు ప్రశ్నలు వేస్తున్నారు, రావట్లే. దాని మీద ఏమవుతుంది, దాని దాని కారణం ఏంటంటే వాళ్ళు ప్రశ్నలు వేయడం వల్ల మరొక ఇద్దరు మెంబర్స్కి మాట్లాడే అవకాశం పోతుంది. అది సమంజసం కాదు ప్రజాస్వామ్యంలో. కానీ ప్రశ్నలు అడగడానికి సభలో ఉండటం లేదు. మీరు చూస్తూనే ఉన్నారు, ప్రశ్నలు వస్తున్నాయి, వాళ్ళు సభలోకి రావట్లేదు. ఈ కారణంగా సభలో ఎవరో ఒకరి ద్వారా మరో రెండు ప్రశ్నలు అడిగే అవకాశం కోల్పోతున్నారు. ఇది చాలా దురదృష్టకరం. సభకు ఎన్నికైన గౌరవ సభ్యులు సగర్వంగా సభకు రావాలి. ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని, సభలోకి వెళ్ళి మా సమస్య మాట్లాడమని సభకు రావాలి. ఎవరికీ కనిపించకుండా వచ్చి సభ్యులు హాజరు పట్టికలో సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారని దొంగల్లాగా వచ్చి. మీరు గౌరవ సభ్యులే, ప్రజలు ఎన్నుకున్నారు, మీరు ఎమ్మెల్యేస్. దొంగల్లాగా వచ్చి సంతకాలు పెట్టవలసిన అవసరం ఇచ్చింది కర్మ. ఒకసారి ఎమ్మెల్యేగా గౌరవప్రదమైన దీంట్లో ఉండి హాజరు పట్టికలో సంతకం చేసి సభకు ఆ మొహం చాటేయడం వారికి గౌరవాన్ని తగ్గించిందే తప్ప పెంచడానికి పెంచదని చెప్పి నా తాలూకు అభిప్రాయం. వీరిలో ముఖ్యంగా నా దృష్టికి వచ్చింది వై బాలనాగిరెడ్డి గారు, తాటిపర్తి చంద్రశేఖర్ గారు, రేగం లింగం గారు, మత్స్యలింగం గారు, విరూపాక్ష గారు, మత్స్యరాస విశ్వేశ్వరరాజు గారు, ఆకిపాటి అమర్నాథ్ రెడ్డి అమర్నాథ్ రెడ్డి గారు రెడ్డి గారు, దాసరి సుధ గారు. మనం చూసాం, మనం గవర్నర్ ప్రసంగం ముగిసిన తర్వాత అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన తేదీ తర్వాత వేరు వేరు తేదీల్లో అటెండెన్స్ రిజిస్టర్లో సంతకాలు పెట్టేట్టు నా దృష్టికి వచ్చింది. అంత దొంగచాటును వచ్చి ఒక దొంగల మాదిరిగా సంతకాలు పెట్టవలసిన అవసరం లేదు. కానీ వారు ఎవరు కూడా నాకు సభలో కనిపించలేదు. సంతకాలు ఉన్నాయి కానీ సభలో కనిపించారండి మీకు ఎవరికన్నా? నాకైతే కనిపించలేదు.
ఇది ఎంతవరకు సమంజసం వారే నిర్ణయించుకోవాలి. మనల్ని ఎన్నుకున్న ప్రజలు మనం ఆదర్శంగా నిలవాలి తప్ప ప్రజలకి, మీకు ఓట్లేసిన ప్రజలకి తలవంపులు తెచ్చేలే ప్రవర్తించకూడదని చెప్పి నా అభిప్రాయం. ఈ సభ ముందు పెట్టాలని చెప్పి నేను ఈ రెండు విషయాలు మీకు తెలియజేస్తున్నానండి. ఇప్పుడు వారు వేసిన క్వశ్చన్ కూడా ఇప్పుడు మళ్ళీ పోస్ట్ రాలేదు కాబట్టి డీమ్ టు ఆన్సర్గా ప్రకటిస్తున్నాను. Next question five five one minister గారు ఫరూక్ గారు.
సార్, ఏ వక్ఫ్ ఆస్తుల డిటైల్ డిజిటలైజేషన్ వివరాలు అనుబంధం ఏలో జత జతపరచడమైంది. బి ఆక్రమణకు గురైన మరియు వాద్యరహిత ఆస్తుల వివరాలు అనుబంధం బిలో జతపరచడమైంది. సి వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ ప్రభుత్వం చేపడుతున్న కార్యాచరణ ప్రణాళిక అనుబంధం సిలో ఏర్పాటు చెప్పి జతపరచడం జరిగింది సార్. సభ్యులు అడిగిన సమాచారం అంతా డీటెయిల్ రిపోర్ట్ అంతా సభలో టేబుల్ మీద సమక్షంలో పెట్టడం జరిగింది సార్. కాబట్టి ఇది మీ దృష్టికి తీసుకురావడం లేదు. సమాచారం అంతా పెట్టారు సార్. చాలా చాలా పెద్ద సమాచారం చదవాలంటే సార్, చాలా డీటెయిల్గా చెప్పాలనుకుంటే ఒక దాదాపు పది పేజీలు ఉంది సార్. సార్ అనుమతిస్తే అంతా చదువుతాను.
ఓకే, షాజహాన్ బాషా గారు.
అధ్యక్ష, గౌరవ మంత్రి గారు, సీనియర్ మంత్రి గారు ఇంత పెద్ద ఇష్యూకి చాలా చల్లగా చెప్పారు అధ్యక్ష. ఎలా ఉందంటే అది చావు కబురు ఎట్లా చెప్పినట్లుంది. కాకపోతే ఈ వక్ఫ్ ప్రాపర్టీస్కి ఎవరు దిక్కు లేకుండా పోయింది అధ్యక్ష. ఈ ప్రాపర్టీస్ పరిస్థితి ఎలా ఉందంటే దీనికి పట్టించుకునే నాదులు లేరు. ఇది కొన్ని వేల కోట్ల ఆస్తులు, దీని గురించి సరైన ఒక ఒక అవగాహన లేకుండా దీనిపైన పూర్తి బాధ్యత లేకుండా పోతా ఉంది అధ్యక్ష. మీ దృష్టికి కొంచెం తీసుకుని వస్తాను. కర్నూలు జిల్లాలో సర్వే నంబర్ ఫైవ్ ట్వంటీ ఫోర్లో దాదాపు పది ఎకరాలు నలభై సెంట్లు ఐదు వందల కోట్లు కల్లూరు విలేజ్, కల్లూరు మండలంలో మిస్యూజ్ అయింది అధ్యక్ష. అదేవిధంగా దీంట్లోనే ఒక డెంటల్ కాలేజ్ ఉంది. అదేవిధంగా దీంట్లో ఒక YSRCP నాయకులు కె జయమ్మ అని ఆమె పేరుతో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష. ఇదే కాకుండా జులేఖా మస్జిద్ అని కర్నూలులో ఉంది అధ్యక్ష. దాదాపు ఈ ఈ ఈ జులేఖా మస్జిద్కి రెండు వందల ఎకరాలు భూమి ఉంది. ఇది పూర్తిగా దాదాపు అన్యాక్రాంతం అయిపోయింది అధ్యక్ష. ఇదే కాకుండా సుల్తాన్ మొహమ్మద్ మాస్క్ అని నాలుగు ఎకరాలు ఒక భూమి ఉంది. ఒక సెంటు ఒక కోటి రూపాయలు వెళ్తూ ఉన్నది. ఇది కూడా మిస్యూజ్ అయిపోయింది అధ్యక్ష. ఇదే కాకుండా నంద్యాలలో కూడా దాదాపు డెబ్బై ఎకరాలు ఉంది, అది కూడా మిస్యూజ్ అయింది అధ్యక్ష. ఇదే కాకుండా కడపలో survey number fourteen fifteen sixteen ఏమి సొందల్ దర్గా అని చెప్పి ఉంది, అది మిస్యూజ్ అయింది అధ్యక్ష. హజరత్ రఖీబ్ బి షా వలీ దర్గా దాదాపు ఐదు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు గత ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు కడపలో మిస్యూజ్ చేశారు అధ్యక్ష. ఇదే కాకుండా ఈ సెవెన్ రోడ్స్ మాస్క్ అని ఉంది, సందల్ పంజా అని ఉంది. దీంట్లో survey number seven forty eight, seven forty nine prime lands అధ్యక్ష. ఆ రోజులో ఉన్న కొన్ని కాంగ్రెస్ లీడర్లు కూడా మిస్యూజ్ చేశారు అధ్యక్ష. ఇదే కాకుండా సెవెన్ రోడ్స్లో గంజ్పీర్ తొమ్మిది సెంటల్ ప్రైమ్ ల్యాండ్ అధ్యక్ష. ఇప్పుడు దీనిపైన కాంప్లెక్స్ కడుతున్నారు అధ్యక్ష. ఎక్కడ పనిచేస్తున్నది వక్ఫ్ బోర్డు డిపార్ట్మెంట్ ఎక్కడ పనిచేస్తున్నది? ఎందుకంటే అధ్యక్ష మీ నోటీస్ తేవాలా, ఈ నేచర్ ఆఫ్ ల్యాండ్స్ వచ్చింది ఎండోమెంట్ కానీ వక్ఫ్ ల్యాండ్ కానీ క్లాసిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ వచ్చి దేవాదాయం అధ్యక్ష. ఇది ప్రాహిబిటెడ్ లిస్ట్లో ఉంటుంది అధ్యక్ష. ప్రాహిబిటెడ్ లిస్ట్లో ఉన్నా కూడా ఈ ప్రాపర్టీస్ ఎలా రిజిస్టర్ అవుతున్నాయి, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నది, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నది, వక్ఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఎప్పుడు కలిసి వాళ్ళతో రివ్యూస్ చేశారు, దీనిపైన వీళ్ళ దగ్గర క్లారిటీ ఏముంది? ఇంత ప్రైమ్ ప్రాపర్టీసు ఎక్కడ కూడా కానీ బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్న చరిత్ర అధ్యక్ష. ఇదే కాకుండా ఏమి ఇది వచ్చింది ఎవరి గ్రాంటెడ్ ప్రాపర్టీస్ కాదు అధ్యక్ష, ఎవరు అలాటెడ్ ప్రాపర్టీస్ కాదు అధ్యక్ష. బిఫోర్ ఇండిపెండెన్స్ ఈ ప్రాపర్టీస్ వచ్చింది. ఎవరైతే జమీందారులు ఉన్నారో అతని దగ్గర రెండు వందల ఎకరాలుంటే అతను దేవుని పేరుతో has donee has granted the grant in the name of the almighty అధ్యక్ష. దేవుని పేరుతో, అల్లా పేరుతో ఆ రోజు ఈ ఈ ప్రాపర్టీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దీంట్లో ఇచ్చిన చర్య ఎవరైతే దానం చేశారో ఆ మనిషి బతికలేదు అధ్యక్ష, ఆయన చనిపోయారు. ఇప్పుడు ఏదైతే దానం చేసింది ఎవరి పేరుతో ఇచ్చారు? వక్ఫ్ పేరుతో ఇచ్చారు. వక్ఫ్ ఎందుకు? రేపు రా రేపు రాబోయే తరాల పిల్లల రా వాళ్ళ భవిష్యత్ అధ్యక్ష.
Please please please.
ఇది ఎక్కడ కూడా క్లారిటీ లేకుండా ఈ ప్రాపర్టీస్ కాపాడకుండా పూర్తి స్థాయిగా ఈ ప్రాపర్టీస్ మిస్యూజ్లో ఉన్నాయి అధ్యక్ష. ఇదే కాకుండా మీకు చెప్పాలంటే దాదాపు ఒక్క గంట చెప్పొచ్చు అధ్యక్ష, అంత ఉండాది దీని ఇష్యూస్ పైన. చిన్న ఒక చిన్న మాట అధ్యక్ష, టూ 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 మినిట్స్లో కంప్లీట్, Two
Sir, క్వశ్చన్ అవర్లో క్వశ్చన్ అవర్లో గంటలు మాట్లాడడానికి కావచ్చు sir. With in the time time చూసుకోవాలి మీరు. దానికి కావాల్సిన వేరే ఫార్ములా వెళ్ళొచ్చు మీరు.
ఇప్పుడు ఎక్కడ కూడా కానీ ఆన్లైన్లో వక్ఫ్ ప్రాపర్టీస్ లేవు అధ్యక్ష. ఈరోజు నేను ముఖ్యంగా క్వశ్చన్ కోరింది ఏమంటే డిజిటలైజేషన్ జరిగిందా? ఎక్కడ జరిగింది? ఎక్కడ కూడా కానీ డిజిటలైజేషన్ జరగలేదు. వక్ఫ్ ప్రాపర్టీస్ వెబ్సైట్లో మీరు వెళ్తే ఎక్కడ కనబడవు. కోర్ట్ కేసెస్ ఉన్నాయి. కోర్ట్ కేసెస్ ఎట్లా వస్తాయి? నోటిఫైడ్ వక్ఫ్ ప్రాపర్టీ సిక్స్టీ టూ గెజిట్లో ఉండాది. ఇదో ఇదే కాకుండా మా జిల్లాలో వచ్చి మా కాన్స్టిట్యున్సీ మదనపల్లికి వచ్చి వక్ఫ్ సర్వే జరిగింది అధ్యక్ష.
వక్ఫ్ సర్వే ఎప్పుడు జరిగింది? ఇరవై ఐదు పదో తేదీ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో జరిగింది అధ్యక్ష. ఎవరు వక్ఫ్ కమిషన్ ఆఫ్ సర్వే చేశారు?
సారీ సారీ అండి, సారీ అండి మినిస్టర్ గారు, మినిస్టర్ గారు ప్లీజ్ ఆన్సర్ వన్.
ఒక నిమిషం ఒక నిమిషం.
నో, మీరు మీరు టైం ప్లీజ్ ప్లీజ్ మీరు వేరే కోణంలోకి వెళ్ళండి. మినిస్టర్ గారికి సమాధానం చెప్పండి ప్లీజ్, చెప్పండి.
Sir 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 గౌరవనీయులు శాసనసభ్యులు షాజహాన్ గారు మాట్లాడారు సార్.
No time, చెప్పండి. అవునండి, వేరే కోణంలోకి వెళ్ళండి. క్వశ్చన్ ఎవరు వేస్తారండి?
సార్ సార్ షాజహాన్ గారు చాలా విషయాలు చెప్పారు సార్.
షార్ట్ నోటీస్లోనో త్రీ not సెవెన్లోనో వెళ్ళాలి మీరు. చెప్పండి సార్, చెప్పండి ప్లీజ్, చెప్ప.
సార్
నో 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 మీరు సమాధానం చెప్పండి
వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి సార్ చాలా విషయాలు చెప్పారు సార్.
ప్లీజ్, కూర్చోండి ప్లీజ్, don't disturb please.
రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా సార్ అరవై మూడు అరవై నాలుగు వేల ఎకరాల వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయి సార్. అందులో దాదాపుగా సగం ఫిఫ్టీ పర్సెంట్ అన్యాక్రాంతమైనవి సార్. ఒకటి కాదు, రెండు కాదు, ఫిఫ్టీ పర్సెంట్ అన్యాక్రాంతం చేసిన వాళ్ళు ఎవరు? అమ్మిన వాడు ఎవడు? మన వాళ్ళు ముతవల్లీలే అమ్మారు సార్. ఇప్పుడు వచ్చింది ఏమంటే దాదాపుగా పదమూడు వేల వేల ఎకరాల పైన దాదాపు పద్నాలుగు వేల ఎకరాలు అన్యాక్రాంతాలు అయిపోయినాయి. అక్కడ గృహ నిర్మాణం వచ్చేసింది, కమర్షియల్ కాంప్లెక్స్ వచ్చినాయి, సినిమా థియేటర్స్ చేసినాయి, అన్నీ వచ్చేసినాయి సార్. ఆ స్థలాలు ఏం చేయాలనేది మీరు ఆలోచన చేయండి. ఏదైనా ఒక ఆలోచన చేసి దీన్ని ఏం చేద్దాము, ఏ రకంగా దీన్ని మన పరిరక్షించుకుందాము, దీన్ని ఏ రకంగా డెవలప్ చేద్దాము అనేది ఆలోచన ఉండాలి. అన్ని అన్యాక్రాంతమైన నేను కూడా ఒప్పుకుంటాను, ఇప్పుడు నుంచి కాదు, నలభై ఏళ్ళు చెప్తాను ఈ మాట, నేను ఫార్టీ ఇయర్స్ నుంచి చెప్తున్నా సార్. కానీ దీన్ని ఏం ఒక స్టెప్ తీసుకోవాలా మనం, దీనిలో ఏదైనా మార్పులు తీసుకురావాలా? ఎవరు ఇంటర్ బోర్డు వచ్చింది, బోర్డు మీరు గవర్నమెంట్ ఇంటర్ఫీర్ కాకూడదంటే ఎట్లా సార్? ఇప్పుడు క్వశ్చన్లు ఏమో గవర్నమెంట్కి ఇస్తున్నారు కదా, మళ్ళీ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ కాకుండా ఎట్లా? కలెక్టర్ ఉండాలా, ఎస్పీ పోవాలా, సబ్ రిజిస్టర్ ఆఫీస్తో మనం నోటిఫికేషన్ చేసామయ్యా, మీరు ఈ వకాస్తులు పరిరక్షించాల్సిన అవసరం ఉంది, మీరు రిజిస్టర్ చేయకూడదని. ఏబి ఏ ఏ పెడతా ఫోర్ ట్వంటీ.